YM6 News కి స్వాగతం. పార్టీలకు అతీతంగా కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని MLA Shri Ganesh, board nominated member Banuka Narmada Mallikarjun తెలిపారు. నియోజకవర్గం అభివృద్ధి కోసం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నిధులతో 7వ వార్డు గన్ రాక్ కాలనీలలో ఓపెన్ జిమ్, 9 కోట్ల రూపాయలతో 8వ వార్డు కలిసిగూడలో 32 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులను బోర్డు నామినేటెడ్ మెంబర్ బానుక నర్మదా మల్లికార్జున్తో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పనులను ప్రారంభించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకురావడం కోసం కృషి చేస్తానని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని నిధులైనా ఇస్తానని చెప్పారని తెలిపారు. ఓపెన్ జిమ్ ప్రజల ఆరోగ్యానికి ఎంతో సౌకర్యంగా ఉంటుందని, ప్రజలందరూ ఓపెన్ జిమ్లను ఉపయోగించుకోవాలని సూచించారు. Board nominated member Banuka Narmada Mallikarjun మాట్లాడుతూ నియోజకవర్గంలో త్వరలో 8 కోట్ల రూపాయలతో డ్రైనేజీ నిర్మాణ పనులను చేపడుతున్నామని, నియోజకవర్గంలో డ్రైనేజీ సమస్య లేకుండా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు కాబట్టి దానికి గాను మా ఎంపీ గారు కూడా మేము అడుగుతాం, తన ద్వారా కూడా కొంచెం ఫండ్ తీసుకొచ్చి, అలాగే ఎమ్మెల్యే గారికి కూడా మేము మాట్లాడతాం. తను కూడా ఇంత ఫండ్ ఇచ్చి 40 లాక్స్ దాకా అవుతుందని చెప్పింది. కాబట్టి ఇద్దరు ఫండ్ కంటోన్మెంట్ ద్వారా మా సిఓ గారిని ముగ్గురు ఫండ్తో దాన్ని ఒకటి ఇక్కడ అరేంజ్ చేద్దామని అనుకుంటున్నాం. దానికి కానీ అందరు సహకారం అందించాలని మేము వార్డ్ 8లో 35 లక్షలది సీసీ రోడ్డు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, స్టేట్ గవర్నమెంట్ నిధులు. దానికి ఎమ్మెల్యే గారు, మేము, ఇక్కడ ఉన్న మా బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి చేయడం జరిగింది. త్వరలో 8 కోట్లది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఈరోజే సైన్ అయిపోయింది. అది కూడా శాంక్షన్ అయిపోయింది. వారంలో అది కూడా మేము పెద్ద ఎత్తున ఇనాగ్రేషన్లు ఉంటాయి. ఏదున్నా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అందరం కలిసి బ్రదర్ అండ్ సిస్టర్గా కంటోన్మెంట్ డెవలప్మెంట్ చేయడానికి మేము తోడ్పడతాం. దానికి గాను మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారు, మా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరు మాకు సపోర్ట్గా ఉంటారు. మేమందరం కలిసి కట్టుగా మేము ప్రజలకు డెవలప్మెంట్, కంటోన్మెంట్ బోర్డు ప్రజలందరికీ డెవలప్మెంట్గా మేము ముందుకు పోతామని తెలియజేస్తాం.